ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మనమైతే గుంటూరు కొత్తపేట పెద్ద మహాలక్ష్మి టెంపుల్ దగ్గర ఉన్నటువంటి శ్రీ కుసుమ్ ఎంటర్ప్రైజెస్ లో అయితే ఉన్నామండి. ప్రీవియస్ లో అంటే ఒక 2 or 3 days back మనం ఒక క్లియరెన్స్ సేల్ వీడియో అయితే ఇచ్చాము. పార్ట్ 1 వీడియో అనమాట. బిగ్ రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలా మంది చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకున్నారు. ఎందుకంటే వీరు ఇచ్చిన ప్రైస్ అన్బిలీవబుల్ అనమాట. అండ్ ఇప్పుడు కూడా మీకు క్లియరెన్స్ సేల్ పార్ట్ 2 వీడియో అయితే రిలీజ్ అవుతుంది. ఆడి సేల్ ఉన్నంత వరకు మనకు వచ్చేసరికి ఏంటంటే ఈ మంత్ అంతా కూడా మనకి పార్ట్స్ వారీగా మీకు వన్ బై వన్ నేనైతే రిలీజ్ చేస్తూ ఉంటాను. కలెక్షన్ వచ్చేసరికి లాస్ట్ టైం మనం వచ్చేసరికి ఏంటంటే అంటే డ్రెస్సెస్ షేర్ చేసాం కదా. ఇప్పుడు వచ్చేసరికి మీకు ఇస్తున్న కలెక్షన్ క్రాప్ టాప్స్ అండి. చాలా మంది యంగ్స్టర్స్ కలెక్షన్ చేంజ్ చేయమని అడిగారు. అందుకని చెప్పేసి క్రాప్ టాప్స్ అనేది ఈ వీడియోలో పార్ట్ 2లో అయితే నేనైతే పెడుతున్నాను. అండ్ ఈ సేల్ లో రేట్ అయితే నేను రివీల్ చేస్తాను. వీడియోలోకి వెళ్లే ముందు కొంచెం స్మాల్ ఇంట్రెస్టింగ్ అనేది ఉండాలి కదా. కానీ కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుందండి. ఆల్మోస్ట్ ఎల్ సైజ్ వాళ్ళు ఫిక్స్ అయిపోండి. కొన్ని ఎక్సెల్ వస్తే రావచ్చు, లేకపోతే లేదు. ఎమ్, ఎల్ ఎవరికైనా కూడా సరిపోతే. క్రాప్ టాప్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. క్లియరెన్స్ సేల్ అంటే క్లియరెన్స్ సేలే, పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ అయితే పెట్టుకోకండి. అండ్ ఇదంతా కూడా ఆడి సేల్ లో ఇస్తున్నటువంటి క్లియరెన్స్ సేల్ వీడియో. మళ్ళీ మళ్ళీ క్లియర్ గా వినండి. సింగిల్ డ్రెస్ కూడా all over India courier option facility ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్ గా ఉంటే షాప్ ను విజిట్ చేసే వాళ్ళు, కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు తొందరగా రావాలి. ఎందుకు లోకల్ వాళ్ళమే కదా, లోకల్ వాళ్ళని తొందరగా రమ్మంటాం ఏంటి అంటే ఆన్లైన్ లో ఆర్డర్స్ అయిపోతాయి కాబట్టి క్లియరెన్స్ సేల్ అంటే కొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది వీడియో, ఎక్కువ మంది వాచ్ చేస్తారు కాబట్టి మెంబర్స్ అనేది ఆన్లైన్ లో ఎక్కువ మంది ఉంటారు కాబట్టి గుంటూరు వాళ్ళు అమౌంట్ అయినా వెయిట్ చేసి పెట్టేసి మీరు మళ్ళీ ఏరియాకి వచ్చినప్పుడు అయితే కలెక్ట్ చేసుకోండి. కానీ ఏదేమైనా క్లియరెన్స్ సేల్ లో స్టాక్ మాత్రం తొందరగా అయితే స్టాక్ అవుట్ అయిపోతుంది, గమనించండి. పెద్ద మహాలక్ష్మి టెంపుల్ అంటే అందరికీ వెల్ నోటెడ్. కొత్తపేటలో శ్రీ కుసుమ ఎంటర్ప్రైజెస్ పార్ట్ 2 అండ్ ఆ లెహంగాస్, ఆ క్రాప్ టాప్స్ కలెక్షన్ ఏంటో వీడియోలో ఒక లుక్ అయితే వేద్దాము. వీడియోలో కలెక్షన్ అయితే స్టార్ట్ అవుతుందండి. సో ఫస్ట్ కలెక్షన్ అండ్ మనకి ఫిష్ కట్ స్టైల్లో మంచి నెట్టెడ్ మెటీరియల్ మీద ఫుల్ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ వర్క్ చూడండి ఎంత హెవీగా ఉందో. విత్ మనకి టాప్ వచ్చేసరికి కంప్లీట్ మనకి పట్టు మెటీరియల్ లో sky blue tie and dye వచ్చేసి ఫుల్ వర్క్ అనమాట. ఇవన్నీ కూడా మీకు ఎల్ సైజులో, ఎక్సెల్ సైజ్ ఎల్ అండి, పర్ఫెక్ట్ అయితే ఎల్ అనమాట. మిస్ చేసుకోవద్దండి. మనకి రివీల్ చేసే ప్రైస్ వచ్చేసరికి కేవలం 1000కి 2, అంటే 999కి ఎనీ 2 క్రాప్ టాప్స్ అండి. అండ్ మీకు నచ్చితే ఎనీ 2, ఇంకా అంతకన్నా ఎక్కువైనా తీసుకోండి, మిమ్మల్ని ఆపే వాళ్ళు లేరు. లేదు అంటే మినిమం మీరు సింగిల్ తీసుకున్నా కూడా ఇదే ప్రైస్కి కొరియర్ ఉంటుంది. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. So next design, so beautiful black మీద అనమాట. మంచి ఫిష్ కట్ వచ్చింది, వెరీ నైస్. అన్ని కూడా మెటీరియల్స్ అన్ని కూడా డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్ అనమాట. పైన లాంగ్ కోట అబ్బో చాలా వచ్చింది, బాగుంది.
లాంగ్ మిడ్ కట్ మోడల్.
అంతా కూడా పట్టు మెటీరియల్, లోపల లైనింగ్ ఉంది, వర్క్ ఇలా వేసి లోపల ఇది వెనక వేసుకుంటే అప్పుడు చాలా బాగుంటుంది లుక్. వెరీ నైస్ అండి, చాలా బాగుంది. ఈ ప్రైస్ కంటే నిజంగానే అసలు మామూలు క్లియరెన్స్ సేల్లో ఇంత మంచి కలెక్షన్ ఉంటుంది అనుకోలే. క్రాప్ టాప్స్ చాలా బాగున్నాయి. సో నెక్స్ట్ మంచి పింక్ అండి, నెట్టెడు, కిందంతా కూడా మనకి ఫ్రాక్ లుక్ అనమాట.
Okay, Straight cut long వస్తుంది.
Straight cut long.
So next very nice, full work layers చాలా బాగుంది. So one more orange flare చూడండి ఎంత బాగుందో, 499. సో నిజంగానే క్లియరెన్స్ సేల్, ఇది మంచి collection. Okay, top very nice combination ఎక్స్ట్రానరీగా ఉందండి. సో నెక్స్ట్ డిజైన్ అండ్ చాలా బాగుంది, fancy material and snuff with మనకి బచ్చలపండు అండ్ స్కై బ్లూ కలర్ అనమాట. టాప్ చూడండి ఎంత బాగా ఇచ్చేసారు. ఇవన్నీ కూడా ఎల్లు ఎక్సెల్ సరిపోతే కోల్డ్ షోల్డర్స్ వచ్చినాయి. కానీ ఆల్మోస్ట్ మేమైతే ఎల్ఏ చెప్తున్నామండి. ఎక్సెల్ వాళ్ళు మేబీ గుంటూరు వాళ్ళు ఎవరైనా వచ్చి తీసుకోండి, పిక్స్ అడగకండి అండ్ పిక్స్ షేర్ చేయడం కుదరదు. అండ్ మీరైతే వీడియోని అయితే క్లియర్గా అయితే వాచ్ చేయండి. అండ్ కేవలం 499 ఎన్ని ఎన్ని పీసెస్ మీరు తీసుకోవచ్చండి. వెరీ బ్యూటిఫుల్ క్రీమ్ కలర్ అనమాట, ప్లెయిన్. అండ్ మనకి మెటీరియల్ అయితే చాలా ఉంది హెవీగా, విత్ మనకి వచ్చరికి ఇలా లాంగ్ కోట్ వస్తుంది. సో ఈ స్ప్లిట్ల మధ్యలో అంతా కూడా మనకి బిస్కెట్ కలర్ అనేది హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట. 499 అసలు అన్బిలీవబుల్ అండి. ఈ ప్రైస్కి మాత్రం రియల్లీ అస్సలు మిస్ చేసుకోవద్దండి. శ్రీ కుసుమ ఎంటర్ప్రైజెస్ మన గుంటూరు కొత్తపేట పెదమహాలక్ష్మి టెంపుల్. అండ్ మనకు వచ్చరికి మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. సో చూస్తున్నారు కదా, ఇందుకు కంప్లీట్ కాంట్రాస్ట్ లో మనకి నావీ బ్లూ కలర్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్. ఓకే, ట్రెడిషనల్ గా ఉంది కంప్లీట్. సో నెక్స్ట్ వన్ మంచి ఆరెంజ్, ఇది కూడా మనకి ఫిస్క స్టైల్లో వచ్చింది. అండ్ మెటీరియల్ కూడా మనకి వచ్చేసరికి కంప్లీట్గా అంటే షిమ్మర్ మెటీరియల్, షైనింగ్ మెటీరియల్ అయితే వచ్చింది గోల్డ్ కలర్లో.
ప్యాంట్ కూడా వస్తుంది.
ఆహా, బాటమ్ మళ్ళీ ఉంది.
Bottom straight pant.
okay Okay, nice. వేసుకుంటే డీసెంట్ లుక్. గ్రే, వావ్, చాలా బాగుందండి, చాలా బాగుంది. మంచి వేవ్స్ ప్యాటర్న్ అంతా కూడా. సో కంప్లీట్ గా కాంట్రాస్ట్ లో పింక్ కలర్ అనమాట. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా డబుల్ మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ కూడా హాఫ్ హ్యాండ్స్ మీకు కనబడుతూ ఉన్నాయి. కేవలం ప్రైస్ 499 రూపీస్ మాత్రమేనండి. ఎనీ పీసెస్ మీకైతే అవైలబిలిటీలో ఉంది. కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉందండి. ఎన్ని పీసెస్ తీసుకోవచ్చు మీరు. సో నెక్స్ట్ వన్ మోర్ మంచి గోల్డ్ కలరు. సో గోల్డ్ బాటమ్కి మీరు ఏదైనా కూడా ఒక్కోసారి బేరప్ చేసుకోవచ్చు అండి. అలా కూడా మీకు మల్టీపర్పస్ యూజ్ అయ్యిద్ది. కనకాంబరం కలర్ అనేది మనకి ఆపోజిట్ సైడ్లో ఇచ్చారనమాట. అది కూడా లాంగ్ వచ్చింది. ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ అయితే వచ్చింది. ఓకే, నైస్ అండి. So next one. So clearance sale, Aadi clearance sale చాలా చాలా బాగుంది. అండ్ మనకి అంతా కూడా థ్రెడ్ వీవింగ్ సెల్ఫ్ వచ్చింది కంప్లీట్. ఇదైతే ఎక్సెల్ వరకు వచ్చిందండి. చాలా బాగుంది, కలర్ఫుల్ గా ఉంది, బాగుంది. బోట్ నెక్ వచ్చి మంచి వర్క్ అయితే వచ్చింది అనమాట. లుక్ చూడండి ఎంత బాగుందో. ఇలా మీకు హోల్డ్ అవుతూ ఉంటుంది మొబైల్ అన్నది. మీకు వచ్చేసరికి ఎవ్రీ డిజైన్ క్లియర్గా అయితే కనబడుతూ ఉంటుంది అనమాట. మిస్ చేసుకోవద్దండి. నిజంగా 499కి వచ్చే కలెక్షన్ అయితే కాంట్రాస్ట్ లో రెడ్ అండ్ మనకి Rama green colour combination so beautiful అండి. So so beautiful, very nice.
Very very nice. కేవలం ₹499 మాత్రమే. మరొక బ్యూటిఫుల్ ఆరెంజ్ అనమాట. అబ్బా, ఎంత ఫ్లేర్ వచ్చిందో, చాలా పెద్ద ఫ్లేర్ వచ్చిందనమాట యాక్చువల్లీ. సో మెటీరియల్ కూడా చాలా హెవీగా అయితే ఉంది. Very nice, super. Pink కలర్తో orange and pink, cold shoulders, 3/4 hands, boat neck, full work. కేవలం ₹499 మాత్రమే. సో ఆడి సేల్, క్లియరెన్స్ సేల్లో మనం ఇస్తున్న కలెక్షను మంచి tomato rusted red colour combination, కిందంతా కూడా కట్ వర్క్ వచ్చింది. Clearance sale and grey colour కాంబినేషన్తో మనకి ఫుల్ వర్క్ సాటిన్ అనమాట. విత్ కంప్లీట్ కాంట్రాస్ట్లో మనకి వచ్చరికి సాటిన్ టాప్ గ్రే కలరే వచ్చి ఫుల్ వర్క్ అయితే ఇచ్చేసారు. చాలా బాగుంది. ₹499 మాత్రమే. వీడియోలో వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి, మంచి లావెండర్ పింక్ అనమాట. సో వెరీ నైస్ ప్లెయిన్. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏమేమి ఉన్నాయి, ఈ అంటే క్రాప్ టాప్ ఎలా వచ్చింది ఒక లుక్ అయితే వేయండి. పైన టాప్ లాంగ్ లెంత్ వచ్చింది, ఫుల్ వర్క్, ఫ్రంట్ వర్క్ వచ్చింది, మీకు బ్యాక్ వర్క్ వచ్చింది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి బాటమ్ కూడా ప్రొవైడ్ చేశారు అండ్ ఇన్నర్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇన్నర్ వచ్చింది మనకి, లెహెంగా వచ్చింది, పైన లాంగ్ కోట్ వచ్చింది. కంప్లీట్ 4 పీస్ క్రాప్ టాప్ అనమాట. Same price. Collection multi colour combination లో మనకి బాటమ్ అయితే వచ్చిందనమాట. గ్రీన్, పింక్, మస్టర్డ్, అలానే మనకి వచ్చేసరికి హెన్నా గ్రీన్, క్రీమ్ కలర్ అలా అనమాట. కంప్లీట్ కాంట్రాస్ట్ లో మనకి వచ్చేసరికి పింక్ కలర్ లో మనకి టాప్ అయితే ఇచ్చేసారు. ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఇది మనకి సైజ్ ఎక్సెల్. సో నెక్స్ట్ కూడా చూడండి, మనకి కిందంతా కూడా మంచి ఫినిషింగ్ వర్క్ అయితే ఇచ్చారు. సిల్వర్ గోల్డ్ అనమాట. చాలా బాగుంది. Self colour, very nice. కేవలం ప్రైస్ 499. శ్రీ కుసుమ్ ఎంటర్ప్రైజెస్ అండి, పెద్ద మహాలక్ష్మి టెంపుల్, మనకి వచ్చేసరికి కొత్తపేట. అండ్ తెలియని వాళ్ళు ఉండరు, గూగుల్లో కూడా మీకు వచ్చేసరికి ఈజీగా అడ్రస్ అనేది ఐడెంటిఫై అవుతుంది. మంచి కలర్ఫుల్ కాంబినేషన్. ఓకే, డిజిటల్ చాలా బాగుంది.
బ్లాక్.
ఓకే, బ్లాక్ వచ్చింది. సో మంచి ఎక్సెలా బ్లాక్ కలర్, సెల్ఫ్ ఫ్రిల్స్ కాంబినేషన్ బాగుంది. ఓకే అండి. సో వన్ మోర్ సింగిల్ నుంచి ఎన్నైనా తీసుకోవచ్చండి, గమనించండి. ఇంత మంచి ఛాన్స్లో ఎవరు సింగిల్ తీసుకోరు నాకైతే తెలుసు. ఆల్మోస్ట్ ఒక 4-5 బై చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు, ఎందుకంటే క్రాప్ టాప్స్ కదా. క్రాప్ టాప్స్ మనకి ఇస్తున్న ప్రైస్ ₹499 మాత్రమే. వావ్, గ్రీన్ కలర్తో గోల్డ్ అండ్ గ్రీన్, గువా గ్రీన్ చాలా బాగుంది. అంతే కూడా గోల్డ్, రియల్లీ నైస్ అండి. ఆషాఢం సేల్ అద్దరిపోయింది, మిస్ చేసుకోవద్దండి. ఎప్పటికైనా మీకు యూస్ఫుల్గా ఉండే కలెక్షన్ అయితే మనం షేర్ చేస్తున్నాం అనమాట. ఈ గోల్డ్ బాటమ్స్తో మనం వచ్చేసరికి ఇప్పటికి 2 కలర్స్ అయితే షేర్ చేసాము. ఫస్ట్ వన్ పింక్, తర్వాత వన్ వచ్చేసరికి రాయల్ బ్లూ అలా షేర్ చేసాం అనమాట. ఇప్పుడు వచ్చేసరికి pink and green colour combination మనకి మీడియం అంటే రెగ్యులర్ టాప్ సైజులో మనకి వెరీ నైస్. హ్యాండ్స్ వచ్చేసరికి లోపల ఉంటాయి. చాలా బాగుందండి, వెరీ నైస్.
మంచి రత్నావళి blue colour combination. So slim fit and straight cut అయితే వచ్చిందనమాట. వెరీ నైస్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి టాప్. ఓకే, హ్యాండ్స్ వచ్చేసరికి లోపల ఉన్నాయి. విత్ మనకి వచ్చేసరికి క్రీమ్ కలర్ కాంబినేషన్లో మనకి వచ్చేసరికి 3/4 వరకు ఉండే లాంగ్ టాప్ అయితే వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చూద్దాము. శ్రీ కుసుమ్ ఎంటర్ప్రైజెస్ మనకి కొత్తపేట పెద్ద మహాలక్ష్మి టెంపుల్ అండి. సో తెలియని వాళ్ళు ఉండరు. ఆల్రెడీ మనం ఆడి సేల్ అయిపోయేంత వరకు మీకు పార్ట్స్ వారీగా మీకు క్లియరెన్స్ సేల్ వీడియోస్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. మంచి పింక్ కలర్ కాంబినేషన్ అండి. మ్యాంగో బుట్ట అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్. విత్ మనకి వచ్చేసరికి green colour combination. So clearance sale అంటే క్లియరెన్స్ సేల్, ఇదైతే గమనించండి. సో కాంబినేషన్ అయితే చాలా బాగుంది. అండ్ అనదర్ వన్ చూద్దాము. ఫోన్ నెంబర్స్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటాయి. డీటెయిల్స్ అనేది మీకు ఆల్రెడీ డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎనీ డౌట్ మనం ఇచ్చిన నెంబర్స్కి అయితే మీరైతే కాల్ చేయండి. మంచి పింక్ కలర్ కాంబినేషన్, అది కూడా విత్ కలనేత షేడ్ అయితే వచ్చిందనమాట. సో ఆరెంజ్ పింక్ కలర్తో మనకి బెనారసీలో టాప్ అయితే వచ్చిందండి. విత్ హ్యాండ్స్ అనేది ఇలా వస్తే మాత్రం లోపల ఉంటే స్లీవ్లెస్ అని మాత్రం అనుకోవద్దండి. విత్ మనకి వచ్చేసరికి మగ్గం వర్క్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే చూద్దాము. మీకు నచ్చిందండి బై చేసుకోవచ్చండి. ఎనీ ఆప్షన్ అనేది ఏం లేదనమాట. చాలా బాగుంది. ఇది మనకి వచ్చేసరికి టాప్ వచ్చేసరికి కంప్లీట్ ఫుల్ లాంగ్ టాప్ అయితే వచ్చిందనమాట. మధ్యలో ఇవన్నీ కూడా కట్స్ అండి. ఇవన్నీ ఇలా స్ప్లిట్ కట్స్ అయితే వచ్చినాయి అనమాట. కాంబినేషన్ చూసారు కదా ఎంత బాగుందో. సో నెక్స్ట్ చూద్దాము. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ మీద మనకి ఫుల్ కాంట్రాస్ట్ లో కంప్లీట్ గా మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. ఆరెంజ్ విత్ మనకి నావీ బ్లూ కలర్ చాలా బాగుందండి. అండ్ మనకి నావీ బ్లూ కలర్ మీదేమో ఆరెంజ్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. ఆరెంజ్ మీదేమో నావీ షేడ్ అనమాట. ఎక్సెల్ సైజ్ పర్ఫెక్ట్ గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అయితే వాచ్ చేద్దాం. క్లియరెన్స్ సేల్ నేనైతే స్క్రోల్ చేస్తూ ఉన్నాను. మళ్ళీ అంటే ఇంతకుముందు చూసిన డిజైన్స్ ఇలా అవి ఏమి అనకండి. ఇదంతా కూడా ఆడి సేల్లో ఇస్తున్న collection.
Palazzo Patiala, straight cut top,
Patiala pant, okay okay, straight cut top వచ్చిందా? Red colour slim fit M size straight cut top బాగుంది. బంజారా మిర్రర్స్ వచ్చినాయి.
2 colours.
Okay, 2 colour chart ఉందా? ఫస్ట్ ఏమో మెరూన్, అనదర్ వన్ ఇది ప్లాజో వచ్చింది bottom.
Palazzo
Very nice palazzo look కూడా. So next one chocolate shade వచ్చింది. అబ్బాయి ఇది చాలా బాగుంది. సో ఫ్రంట్ బోట్ నెక్ వచ్చింది, సైడ్ కూడా వర్క్ అయితే వచ్చింది. లోపల మనకి ఇలా స్ప్లిట్ లేయరు, మంచి ప్లాజో అనమాట. సో వెరీ నైస్ కలెక్షన్ అయితే అద్దరిపోయిందండి. సో ఇది part 2 అండ్ ఆడి సేల్ అయిపోయేంత వరకు మీకు వచ్చేసరికి ఇంకా సో మెనీ మనకి పార్ట్స్ వారీగా వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి శ్రీ కుసుమ్ ఎంటర్ప్రైజెస్ నుంచి. ఇది కూడా కలర్ కాంబినేషన్ మిలిటరీ షేడ్ చాలా బాగుంది. కంప్లీట్గా నెటెడ్ మీద ఫ్రిల్స్ అయితే వచ్చినాయి అనమాట. ఓ ఆరెంజ్ అండ్ ఎల్లో కాంబినేషన్తో మనకి ఫుల్ లెంత్ కోట్ అయితే వచ్చింది. మిడిల్లో స్ప్లిట్ ఇచ్చారు, హై నెక్ వచ్చింది, హ్యాండ్స్ అనేది లోపల ఉంటాయి అనమాట. అండ్ వన్ మోర్ డిజైన్ చూద్దాము.
సో ఇది కూడా మనకి వచ్చరికి పటియాలా బాటమ్. ఓకే అండి, ఇవన్నీ కూడా ఎక్సెల్, ఎం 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 అంతే అండి.
L.
So L size అయితే సరిపోతుంది. కొంచెం ఎల్ సైజ్లో కూడా స్లిమ్ ఫిట్ ఇష్టపడే వాళ్ళు తీసుకోండి, అంతవరకే వస్తుందన్నమాట. మంచి మనకి పింక్ అండ్ మనకి వచ్చేసరికి cream colour combination. So almost పటియాలాలో కూడా మనం 3 కలర్స్ అయితే షేర్ చేసాము. And one more Patiala bottom. Okay, same price అండి. అండ్ ఎడ్జ్ పార్ట్ దగ్గర మనకి ఇలా వర్క్ అనమాట. ఇది టాప్. ఓకే, టాప్ మీద కూడా మనకి ఫుల్ లెంత్ థ్రెడ్ వర్క్ అయితే వచ్చింది. Same price. So another piece. So clearance sale కాబట్టి ఏంటంటే మనము డ్రెస్ కన్నా ఎక్కువ కలెక్షన్ చూడడానికి ప్రయత్నించండి. క్లియరెన్స్ సేల్ అంటే క్లియరెన్స్ సేల్, అదైతే గమనించండి. సో పింక్ కలర్ అండ్ మనకి గోల్డ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. విత్ మనకి కాంట్రాస్ట్ కలర్ లో టాప్ వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ అయితే ఇచ్చారు. ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చింది. హ్యాండ్స్ అనేది లోపల ఉంటాయి అనమాట. అండ్ నెక్స్ట్ డిజైన్ చూద్దాము.
ఎత్తేస్తారా?
మన నెక్స్ట్ కలెక్షన్ అండి, మంచి మిర్చి రెడ్ కలర్ అండ్ మనకి ఫ్లేర్ చూడండి ఎంత హెవీగా ఉందో. అండ్ మనకి అంతా కూడా full sequence work and top వచ్చేసరికి కంప్లీట్ మనకి పీకాక్ గ్రీన్ ఎక్సెల్ సైజ్ అనమాట. చాలా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉందండి ఈ పీస్ అయితే మాత్రం. విత్ మనకి వచ్చేసరికి ఆల్మోస్ట్ విడిగా మీరు ఈ టాప్ కూడా బేరప్ చేసి ఎనీ లెగ్గిన్ అయితే మీరు బేరప్ చేసుకోవచ్చు. ఫ్రంట్ కానీ బాల్ డిజైన్ కానీ వెరీ ఎక్స్ట్రాడినరీ. ఈ ప్రైస్కి వచ్చే డ్రెస్సెస్ అయితే కావు, అన్ని కూడా మనకి ఒక 2000 ఎబోనే ఉంటాయండి. మీరు ఏ పీస్ మీరు గమనించినా కూడా కేవలం మనం ఇస్తున్న ప్రైస్ అండ్ క్లియరెన్స్ సేల్ ఇదైతే రెండు నోటీస్ చేసుకోండి. సో దాన్ని బట్టి మళ్ళీ ఎవ్వరు వీడియో కాల్స్ అడగకండి, పిక్స్ అడగకండి. ఎవ్రీ పీస్ మీద మీకైతే ఒక 1 or 2 seconds మీకు క్యాప్చర్ అవుతూనే ఉంటుంది. అది టాప్ అండ్ బాటమ్ క్లియర్ కట్గా కనబడడానికి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఎంత వరకు వచ్చిందో చూడండి. సో మిస్ చేసుకోవద్దండి. ఫైనల్లీ చెప్పే ఒకే ఒక సింగిల్ వర్డ్ ఏంటంటే మంచి క్లియరెన్స్ సేల్లో మంచి వీడియో అనమాట. మంచి మనకి రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చేసరికి ఇంత హెవీ లెహంగా, ఇంత హెవీ బొటిక్ చేసినటువంటి top really super super super. Any palazzos కూడా మీకు ఇదైతే టాప్ అనేది సెట్ అవుతుంది. సో మనకి వచ్చేసరికి డిఫరెంట్ మెటీరియల్ అండి, వెరీ నైస్. ఇది మనకి బాటమ్ ఆఫ్ the part అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ రెడ్ కాంబినేషన్లో టాప్ అండి, వెరీ నైస్, ఎక్స్ట్రాడనరీగా ఉంది. సింగిల్ పీస్ నుంచి మీకు కావాల్సిన అన్ని అన్లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట. సో ఇప్పుడు మనం చూపించేవి కొన్ని అయితే, చూపించనివి కూడా ఇంకా ఎన్నో ఉన్నాయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి ఇది వచ్చేసరికి లైట్ గంధం shade, very nice, fish cut స్టైల్లో వచ్చింది. పర్ఫెక్ట్ ఎమ్. ఆల్మోస్ట్ ఇందాక చూపించిన 3 పీసెస్ కూడా మీకు ఎక్సెల్ అయితే, ఇది మాత్రం ఎల్ వాళ్ళు ఎగ్జాక్ట్ తీసుకోండి. మంచి గ్రీన్ కలర్ అనమాట, అరిటాకు గ్రీన్ కలర్, ఫుల్ వర్క్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి. అండ్ నెక్స్ట్ వన్ చూద్దాము. సో శ్రీ కుసుమ్ ఎంటర్ప్రైజెస్ అండ్ మన కొత్తపేట పెద్ద మహాలక్ష్మి temple, navy blue colour, full thread work అయితే వచ్చింది. మెటీరియల్ అంతా కూడా మనకి పట్టు మెటీరియల్. అండ్ మనకి వచ్చేసరికి షార్ట్ క్రాప్ టాప్ అనమాట. టాప్ వచ్చేసరికి మనకి వెస్ట్ పార్ట్ వరకు ఉంటుంది. ఎక్సెల్ సైజ్ వస్తుందండి. ఇదైతే మాత్రం complete slim fit, straight fitting అనమాట. So next colour combination.
వావ్, చాలా డిఫరెంట్గా ఉంది. హనీ కలర్ వచ్చిందండి. సో కాంబినేషన్ చూడండి, మనకి మంచి రామా గ్రీన్ కలర్ వచ్చింది, పట్టు మెటీరియల్. సో వెరీ నైస్ అండి, very very nice. Price scroll చేస్తా, ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఎవరైనా మిక్స్డ్ అండ్ లాట్ కలెక్షన్ వాళ్ళు ఇళ్ళ దగ్గర సేల్ చేసుకోవాలంటే ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మీకు వేరే ప్రైస్ ఉంటుంది. మీకు అంటే తీసుకునే పెద్ద బల్క్ని బట్టి మీరు ఒకసారి కాంటాక్ట్ అయితే ఉంది. విత్ మనకి టాప్ అంతా కూడా కట్ లేయర్స్ అనమాట. మొత్తం అంతా కూడా వేసుకుంటే మాత్రం లోపల మనం వేసుకున్న bottom of the part very very హైలైటెడ్గా అయితే కనబడుతుంది. కేవలం 499. ఓకే అండి. సో యాక్చువల్లీ మనకు వచ్చరికి 1000కి 2 అని పెట్టుండే, మనము మన కస్టమర్స్కి మళ్ళా సింగిల్స్ ఛాన్స్ ఇచ్చారండి మనం రిక్వెస్ట్ చేయటం బట్టి. లేదంటే అసలు 3, 4 అలా తీసేసుకుంటూ ఉంటారు. అందుకే కేవలం మన వాళ్ళకి మాత్రం సింగిల్ నుంచి పెట్టారు. కానీ మీరు ఎన్నైనా బై చేసుకోవచ్చు. ఒక లైట్ కలర్ ప్యాటర్న్ కావాలి అనుకుంటే మనకి top and bottom complete light Lux green కలర్కి క్రీమ్ కలర్ కాంబినేషన్ అనమాట. So next one multi colour digital and మనకి పట్టు మెటీరియల్లో చూడండి ఎంత బాటమ్ వచ్చిందో. ఇది ఇంకా మనకి ఇటు కొంచెం ఫోల్డింగ్ లో ఉంది, మీకు మొత్తం ఓపెన్ చేస్తే అర్థమవుతుంది. అండ్ మనకి వచ్చరికి ఇది కంప్లీట్ మనకి ఎక్సెల్ సైజ్ అండి. Navy blue shade, very nice combination. So ఇవన్నీ మీకు తెలుసు ఎంతెంత ప్రైస్ ఉండింటాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. కానీ మనం పెడుతున్న ప్రైస్ ఇప్పుడు మీకు కావాల్సిన మెయిన్ పాయింట్ అదొక్కటైతే మీరు గమనించండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అయితే పెట్టేశారు. ఇది మనకి బాటమ్ వచ్చింది, అంటే పటియాలా ప్యాంట్ అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి బ్రాసో వచ్చింది. అండ్ మనకి పైన అంతా కూడా చూడండి, ఓ pink. Okay, M. So next one
Inner top 2 piece
ఇన్నరా, okay, long length ఒక ఫ్రాకు.
frock,
okay, దీనికి
పైన కోట్ స్టైల్,
పై కంప్లీట్గా, ఆహా ఓకే రైట్. బా ఇంత హెవీ హెవీ డిజైన్స్ కేవలం క్లియరెన్స్ సేల్ కాబట్టి ఈ ప్రైస్కి మేబీ పాసిబుల్ అయిందండి. లేకపోతే మనకి వచ్చరికి ఇవన్నీ కూడా 2000 ఎబోనే ఉంటాయి అన్నమాట. 2000 బిలో ఉండే ఏవైతే కూడా లేవు. Next pink colour long frock అండి. అలానే మనకి వచ్చేసరికి వెల్వెట్ తో మనకి వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ లో ఇలా మనకి సైడ్ కట్ తో ఇలా వచ్చిందనమాట టాప్ అనేది. లాంగ్ ఫ్రాక్ పైన మనకి ఈ విధంగా ఉంటుంది. Okay, so next one black inner.
black inner,
So మళ్ళీ వీటిల్లో ఎవ్వరు దయచేసి బార్గెన్స్ అడగకండి, బార్గెన్స్ ఇచ్చే కలెక్షన్ అయితే కాదు. విత్ మనకి వచ్చేసరికి రెడ్ కలర్తో మనకి పైన టాప్ అనమాట. ఇన్నర్ వచ్చేసరికి complete black. So next combination మనకు వచ్చేసరికి మంచి క్రీమ్ కలర్ మీద అంతా కూడా సెల్ఫ్ థ్రెడింగ్ అయితే ఎంబోజ్ చేసినట్టుగా వచ్చి సెల్ఫ్ కలర్లోనే మనకి టాప్ వస్తుంది. కోల్డ్ షోల్డర్స్ వచ్చేసేసి టాప్కి ఒక్కసారి వర్క్ అనేది చూపిద్దామండి. చూడండి ఎంత హెవీ వర్క్ వచ్చిందో. ఓకే, సేమ్ ప్రైస్ 499 మాత్రమే. నెక్స్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్ బాటమ్ విత్ మనకి బెనారసీ బుట్ట.
కంప్లీట్ వైట్ కాంట్రాస్ట్లో మనకి గోల్డ్ కలర్ అనమాట. శ్రీ కుసుమ ఎంటర్ప్రైజెస్, కొత్తపేట, పెద్ద మహాలక్ష్మి టెంపుల్ అండి. మంచి గోల్డ్ కాంబినేషన్ విత్ మనకి వచ్చేసరికి అంతా కూడా స్ట్రైట్ ఫిట్టింగ్తో మనకి బాటమ్ అయితే వచ్చిందనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి navy blue colour combination with మనకి అంతా కూడా ఇలా లేయర్స్ అయితే వచ్చేసింది. Very nice. Front అంతా కూడా మనకి ఫుల్ వర్క్ అయితే వచ్చింది.